హలో ఆల్, నమస్తే, welcome back to our channel. It's me Udayasri అండి. శ్రీ జ్యువెలరీ కలెక్షన్లో అయితే బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. లాంగ్ వీడియోలో అస్సలు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇవన్నీ కూడా క్రిస్టమస్ ఇంకా new year special offer jewellery అండి. మార్కెట్ రేట్ కన్నా కూడా ఇంకా మన ఆఫర్ ప్రైస్లో ఇంకా తక్కువ కాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నాం అండి. మంచి ప్రీమియం క్వాలిటీ, క్వాలిటీ విషయంలో అయితే అస్సలు టెన్షన్ పడవద్దు. అండ్ ఎంత బాగున్నాయి ఈ కలెక్షన్ మొత్తం కూడా. అవి కూడా క్రిస్టమస్ న్యూ ఇయర్ ఆఫర్ అండి. ఈ సేల్ మొత్తం, ఈ జ్యువెలరీ మొత్తం కూడా. అండ్ ఈ పగడాలది చూసారు ఎంత బాగుందో, బ్లూ కలర్ వచ్చేసి అండ్ ఎలిఫెంట్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసి అండి, చాలా బాగుంది. అండ్ గోల్డ్ ఫినిషింగ్ వచ్చేసి లక్ష్మీదేవి లాకెట్ వచ్చి కండి టైప్లో just one thousand one fifty రూపీస్లో అయితే వచ్చేస్తుందండి. And free shipping. ఈ కాంబో ఆఫర్ చూసారండి, వన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో అయితే short and long and ear rings and papdi బిల్ల సెట్ కూడా వచ్చేస్తుంది. అండ్ ఈ కాంబో కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ కాంబో చూసారు ఎంత బాగుందో, గోల్డ్ ఫిన్ గోల్డ్ ఫినిషింగ్ వచ్చేసి సింపుల్గా లాంగ్ అండ్ షార్ట్ అయితే వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్ కావాలన్నా థ్రెడ్ అండ్ చైన్ లింక్ కావాలన్నా చైన్ ఆప్షన్ కూడా ఉందండి. మీకు ఎలా కావాలంటే అలా అయితే ఇచ్చేస్తాము. అండ్ మీకు నచ్చిన ఏమంటే విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నా వాట్సాప్ స్క్రీన్ మీద అయితే ప్లే చేస్తానండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని జ్యువెలరీ వీడియోస్ కోసం అయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ అయితే ఆన్ పెట్టుకొని నేను అలా వీడియో పెట్టంగానే ఇలా మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. అండ్ ఈ లాంగ్ వీడియోలో జ్యువెలరీ కలెక్షన్ ఎలా ఉందో కూడా కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. న్యూ ఇయర్ క్రిస్మస్ అయితే special jewellery and combo offer చూసారా, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో అయితే ఈ కాంబో సెట్ మొత్తం కూడా వచ్చేస్తుంది. సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో అయితే వచ్చేస్తున్నాయండి. అండ్ మీరు ఎప్పటి నుంచి అడుగుతున్న స్టాక్ కూడా రీస్టాక్ అయిపోయిందండి. ఇదైతే జస్ట్ మనకైతే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పీసెసే ఉన్నాయి. జస్ట్ ఫైవ్ డబల్ నైన్కి అయితే వచ్చేస్తుంది. చాలా బాగుందండి ఇవి కూడా ఈ కలెక్షన్ మొత్తం కూడా. అండ్ స్టాక్ కూడా లిమిటెడ్గా ఉంది మన దగ్గర. అండ్ స్మాల్ బీడ్స్తో వచ్చేసి నెక్ సెట్ చూసారా, జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో అయితే వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్ అయితే వచ్చేస్తుందండి. ఈ సింపుల్ బ్లాక్ కింద లక్ష్మీదేవి లాకెట్ బ్లాక్ బీడ్స్తో వచ్చేసి ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. జుమ్కాస్ అయితే జస్ట్ సెవెన్ డబల్ నైన్కి అయితే వచ్చేస్తుంది. అండ్ సింపుల్గా చాలా బాగుంది. అండ్ ఈ కడీ టైప్ వచ్చేసి జస్ట్ త్రిబుల్ నైన్కి అయితే వచ్చేస్తుంది. కంటి type and ear ring set కూడా వచ్చేస్తుందండి. చాలా బాగుంది కలెక్షన్ మొత్తం కూడా.
अरे क्या है, काम किया तो मैं करता वो खुद क्या काम है।
ఈ బీడ్ కలెక్షన్ చూసారు, ఓన్లీ టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. Red and green ear ring set కూడా వచ్చేసింది. లాకెట్ చూసారు ఎంత బాగుందో, శారీస్ మీదకి అయితే మంచి లుక్ అయితే వస్తుందండి.
क्या?
ఇది ఒక్కటి వేసుకున్నా కూడా చాలు, చాలా బాగుంది కదండి ఈ కలెక్షన్ మొత్తం కూడా.
अरे किया रे, पाँच बजे किया रे, बारह। अरे किया रे, पाँच दस को किया, मैं फोन किया आपको।
Only one one four double నైన్కి అయితే వచ్చేస్తుంది.
अरे जल्दी करना आपको आपको लिस्ट आपको व्हाट्सएप पर भेजना।
చాలా బాగుంది. అండ్ ఈ సింపుల్గా మనకైతే కిడ్స్ వేర్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. కింద పికాక్ అయితే వచ్చేసింది.
अभी रूम में
అండ్ ఈ కాంబో సెట్ చూసారు ఎంత బాగుందో కదండి. ఇవన్నీ కూడా రీస్టాక్ అయిపోయినాయి జ్యువెలరీ మొత్తం కూడా.
नहीं रे, मैं बैठेंगे, ठीक ना?
అండ్ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel and keep support me. Take care.